వాళ్ళు ఆరోపణలు చేస్తున్నారు అక్క.
ఒక్క వైసీపీ వాళ్ళకి మాత్రమే అలా కనిపిస్తుంది. క్యాబినెట్ మీటింగ్లో వైసీపీ గురించి కానీ, వైసీపీ నాయకుల గురించి కానీ, పులివెందుల ఎమ్మెల్యే గారి గురించి కానీ ఇప్పుడు జరిగిన క్యాబినెట్ మీటింగ్లో ఎక్కడే కానీ చర్చ జరగల. వాళ్లకు భయం, వాళ్ళు చేసిన తప్పులు ఒక్కొక్కటి ఒక్కొక్కటి చట్టం తను తను పని చేసుకుంటూ పోతుంటే వాళ్ళకి ఆ భయం పట్టుకుంది. ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ సీఎం గారు, క్యాబినెట్లో ఉన్న మినిస్టర్లు అందరూ చర్చ జరుగుతుండేది ఈ రాష్ట్రం ఏ విధంగా అభివృద్ధి తీసుకెళ్లాలి, ఏ విధంగా ఈ పరిశ్రమలు తీసుకురావాలి, నరేంద్ర మోడీ గారి ఆశీర్వాదంతో ఈ రాష్ట్రాన్ని అభివృద్ధిలో పరుగులు పెడుతున్నారని ఆలోచిస్తున్నారే తప్ప వైసీపీ నాయకుల గురించి కానీ వైసీపీ నాయకుల కక్ష సాధింపు చర్యలు మేము చేయలేదు. వాళ్లే వాళ్ళ ఉనికి చాటుకునే కోసం, ఎందుకంటే మన పులివెందుల్లో కూడా డిపాజిట్ పోయాయి కదా, కొంచెం ఆయన డిస్టర్బ్ మైండ్లో ఉన్నాడు. ఎందుకంటే డిపాజిట్లు పులివెందుల్లో కూడా లేవు, ఇంక మా పార్టీ పరిస్థితి అయిపోయిందని చెప్పి ఉల్లి రైతులకు ఎలాగో మేము ఇస్తున్నామని తెలుసు. ముందే చంద్రబాబు నాయుడు గారు మరి డిప్యూటీ సీఎం గారు రైతు పక్షపాతులు. ఈయన రైతుల గురించి మాట్లాడుతూ ఉల్లిగడ్డ అంటే తెలియదు, మరి ఉర్లగడ్డ అంటే తెలియని జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడితే ప్రజలు ఎవరు స్పందించే పరిస్థితి లేదు. ప్రజలు క్లారిటీగా ఉన్నారు. మేము ప్రజలు మాకు సంపూర్ణమైన నమ్మకంతో ఓటేశారు. మేము ప్రజలకు సంపూర్ణమైన ఏదైతే మాకు గెలిపించారో వాళ్ళ నమ్మకాన్ని మేము నిలబెట్టుకుంటున్నామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తాం.